రాష్ట్రానికి చెందిన చారిత్రక మరియు పురావస్తు ప్రదేశం? Option A Assam, option B Orissa, option C Manipur, option D Meghalaya. So correct answer ఏంటి అంటే అండి ఆప్షన్ సి మణిపూర్. మణిపూర్లోని కాంగ్లా ప్యాలెస్ అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి కట్టడంగా పేర్కొనబడింది. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ మన్చిత్ర అప్లికేషన్స్ ఇటీవల ప్రారంభించబడ్డాయి. అయితే దాంతో అనుసంధానించబడింది ఏది, అనుబంధించబడింది ఏది అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్ ఏ భౌగోళిక సమాచార వ్యవస్థ, ఆప్షన్ బి సాంస్కృతిక ఆర్కైవ్స్, ఆప్షన్ సి విద్యా వనరు, ఆప్షన్ డి టీకా రిమైండర్. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ భౌగోళిక సమాచార వ్యవస్థ. భౌగోళిక సమాచార వ్యవస్థతో అయితే ఈ గ్రామ మన్చిత్ర అప్లికేషన్స్ అనేవి అనుబంధించబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, బీమా రంగానికి సంబంధించి Digital Personal Data Protection Act ప్రభావాన్ని పరిశీలించటానికి టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసిన సంస్థ ఏది? ఆప్షన్ ఏ ఎలక్ట్రానిక్ మంత్రిత్వ శాఖ, IT మంత్రిత్వ శాఖ, option B I R D A I, option C R B I, option D S B I S E B I. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, I R D A I. Next question, fast track special కోర్టుని అంటే ఎఫ్డిఎస్సి, ఎఫ్డిఎస్సి ఫుల్ ఫామ్ ఏంటి అంటే ఫాస్ట్ ట్రాక్ స్పెషల్ కోర్టు. ఈ పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్ ఏ రెండు వేల పదమూడు, ఆప్షన్ బి రెండు వేల పదిహేడు, ఆప్షన్ సి రెండు వేల పంతొమ్మిది, ఆప్షన్ డి రెండు వేల ఇరవై. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ సి అండి, రెండు వేల పంతొమ్మిది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టును అయితే ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం సైనిక వ్యయాన్ని ఆర్థిక వ్యయంతో థర్టీ పర్సెంట్కి పెంచింది? సైనిక వ్యయాన్ని ఆర్థిక వ్యయంతో ఏ దేశం పెంచింది అని చెప్పి ఇచ్చారు. Option A Israel, option B China, option C Russia, option D Germany. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి రష్యా అండి. రష్యా దేశం అనేది సైనిక వ్యయాన్ని పెంచడం జరిగింది థర్టీ పర్సెంట్. నెక్స్ట్ క్వశ్చన్, అత్యున్నత ఫ్రెంచ్ గౌరవాలు పొందినటువంటి లలితాంబిక దేని మాజీ డైరెక్టర్ అని చెప్పి ఇచ్చారు. Option A D R D O, option B ISRO, option C BARC, option D C V C. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, డిఆర్డిఓ. డిఆర్డిఓకి సంబంధించి లలితాంబిక అనేవారు మాజీ డైరెక్టర్ అనమాట. ఫ్రెంచ్ గౌరవాలు పొందారు రీసెంట్గా. నెక్స్ట్ క్వశ్చన్, పంచామృత ప్రతిజ్ఞ అనేది ఈ కింది ఆప్షన్స్లో దేనికి సంబంధించింది? ఆప్షన్ ఏ పేదరిక నిర్మూలన, ఆప్షన్ బి మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఆప్షన్ సి వాతావరణ మార్పులకి సంబంధించి ఎదుర్కోవటం, ఆప్షన్ డి ప్రాంతీయ రక్షణ భద్రత. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే వీటిల్లో ఆప్షన్ సి అండి, వాతావరణ మార్పులను ఎదుర్కోవటం, ఆప్షన్ సి పంచామృత ప్రతిజ్ఞ అనేది.
ప్రపంచంలో మొట్టమొదటి పోర్టబుల్ డిజాస్టర్ హాస్పిటల్ని ఏ దేశంలో ఆవిష్కరించారు? Option A China, option B భారతదేశం, option C Ukraine, option option D Israel. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి భారతదేశం. ఇండియాలో మొట్టమొదటి పోర్టబుల్ డిజాస్టర్ హాస్పిటల్ని అయితే ఆవిష్కరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉమ్రా ఉమ్రా అనేది ఏ మతానికి సంబంధించిన తీర్థయాత్ర అని చెప్పి ఇచ్చారు. Option A Islam, option B Hindu మతం, ఆప్షన్ సి సిక్కు మతం, ఆప్షన్ డి జైన మతం. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, ఇస్లాం మతం. ఇస్లాం మతానికి చెందింది ఉమ్రా అనేటువంటి ఒక తీర్థయాత్ర. నెక్స్ట్ క్వశ్చన్, గ్లోబల్ ఎక్స్పర్ట్ ఆపర్చునిటీని అడ్రస్ చేయడానికి భారతదేశం అనే యొక్క సంభావ్యతను వేగవంతం చేయటము అనేటువంటి నివేదికతో ఏ కంపెనీ అనుబంధించబడింది? Option A Apple company, option B Meta company, option C Microsoft company, option D Google company. So correct answer ఏంటి అంటే option B Meta company. Next question, భారతదేశం యొక్క మొదటి డిజిటల్ నేషనల్ మ్యూజియంని, డిజిటల్ మ్యూజియం ఆఫ్ ఎపిగ్రఫీ అనేది ఎక్కడ ఏర్పా ప్రారంభించబడింది అని చెప్పి ఇచ్చారు. Option A Hyderabad, option B Bengaluru, option C Chennai, option D Jaipur. So correct answer ఏంటి అంటే హైదరాబాద్. హైదరాబాద్లో మొట్టమొదటి digital national museum of epigraphy అనేది ప్రారంభించబడింది. Next question, mission youth innovation category కింద పిఎం అవార్డ్స్ ఫర్ ఎక్సలెన్స్ అనేది అందుకున్నది ఏ రాష్ట్రం? ఏ రాష్ట్రానికి వచ్చింది? పిఎం అవార్డ్ ఫర్ ఎక్సలెన్స్ అనేటువంటి అవార్డు ఏ రాష్ట్రానికి వచ్చింది? Option A Karnataka, option B Jammu Kashmir, option C Orissa, option D Jharkhand. So correct answer ఏంటి అంటే option B Jammu and Kashmir. Next question, visit Andhra Pradesh పథకము ఈ కింది వారిలో దేనికి సంబంధించింది? ఆప్షన్ ఏ విదేశీ యాత్రికులను ప్రోత్సహించటం, ఆప్షన్ బి పారిశ్రామిక అభివృద్ధి, ఆప్షన్ సి పాఠశాల, ఆప్షన్ డి ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ విదేశీ యాత్రికులను ప్రోత్సహించటం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంటుందండి.
జాతీయ గిరిజన దినోత్సవాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఆప్షన్ ఏ ఫిబ్రవరి పది, ఆప్షన్ బి జనవరి పది, ఆప్షన్ సి జనవరి పద్నాలుగు, ఆప్షన్ డి ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఆప్షన్ ఏ అండి, ఫిబ్రవరి పది. ఫిబ్రవరి పదిన గిరిజన దినోత్సవాన్ని, జాతీయ గిరిజన దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. గిరిజన దినోత్సవాన్ని మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగింది. ధ్యాన్చంద్ స్టేడియంలో, ఢిల్లీలోని ధ్యాన్చంద్ స్టేడియంలో అయితే ఇది ప్రారంభించారు. ఇప్పుడు మనం గిరిజన శాఖ మంత్రిగా ఎవరిని చెప్పవచ్చు అంటే అర్జున్ సింగ్, అర్జున్ ముండా గారిని గురించి చెప్పవచ్చు.
రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం యొక్క జీడిపి అనేది ఎంత శాతంగా అంచనా వేయబడింది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. Option A five percent, option B four percent, option C seven percent, option D three percent. So correct answer ఏంటి అంటే అండి option C seven percent, seven పర్సెంట్గా ఉండొచ్చు అని చెప్పి అంచనా వేయటం జరిగింది భారతదేశం యొక్క జీడిపి వృద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో ఆస్కార్ అవార్డ్స్ జరుగుతున్నాయి కదా, ఈ ఆస్కార్ అవార్డ్స్ అనేది ఎన్నవది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. ఆప్షన్ ఏ ఎనభై, option B ninety five, option C ninety six, option D ninety seven. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి అండి నైంటీ సిక్స్. ఇప్పుడు జరుగుతున్నది ninety six are Oscar awards దినోత్సవం జరగబోతోంది. ఆస్కార్ అవార్డ్స్ గురించి రెండు వేల ఇరవై నాలుగులో ఆస్కార్ అవార్డ్స్ తొంభై ఆరోది జరగబోతున్నది కదా, దాని ప్రకారం ఇప్పుడు ఏ డేట్లో ఇవ్వబోతున్నారు అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. ఆప్షన్ ఏ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, ఆప్షన్ బి జనవరి ఇరవై ఎనిమిది, ఆప్షన్ సి మార్చి పది, option D April fifty. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి అండి మార్చి పది. మార్చి పదిన ఆస్కార్ అవార్డ్స్ అనేది జరుగుతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డ్స్లో ఇవ్వబోతున్నటువంటి కొత్త కేటగిరీ ఏంటి అని చెప్పి అడిగారు. Option A director, option B casting director, option C arts category, option D singer. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి కాస్టింగ్ డైరెక్టర్. ఇప్పటిదాకా కాస్టింగ్ డైరెక్టర్ అనే కేటగిరీలో అవార్డు అయితే ఇవ్వలేదు, ఇక నుంచి ఇవ్వబోతున్నారట కాస్టింగ్ డైరెక్టర్ అని. అది కూడా నాకు తెలిసి రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డ్స్లో ఇప్పటి వరకు ఎన్ని విభాగాల్లో అవార్డ్స్ ఇవ్వడం అయితే జరిగింది టోటల్గా? ఆప్షన్ ఏ ఇరవై, ఆప్షన్ బి పంతొమ్మిది, ఆప్షన్ సి పదిహేడు, ఆప్షన్ డి ఇరవై మూడు. ఆప్షన్ డి అంటే ఇరవై మూడు. ఇరవై మూడు అనేది కరెక్ట్ ఆన్సర్. ఇప్పటిదాకా ఇరవై మూడు కేటగిరీస్లో అయితే ఆస్కార్ అవార్డ్స్ ఇస్తున్నారు. ఇందాక నేను కాస్టింగ్ డైరెక్టర్ గురించి చెప్పాను కదా, దాని వచ్చేసరికి రేపు ఇరవై నాలుగో కేటగిరీ అవ్వబోతోంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డ్స్ గురించి అండి. భారతరత్న అవార్డ్స్ అనేది గరిష్టంగా ప్రకటించిన సంవత్సరం ఏది అని చెప్పి ఇచ్చారు. Option A two thousand, option B nineteen ninety nine, option C nineteen ninety seven, option D nineteen ninety eight. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి నైన్టీన్ నైంటీ నైన్. ఇప్పటి వరకు భారతరత్న అవార్డు అనేది మామూలుగా అయితే రెండు మూడు ఇద్దరికి లేదా ముగ్గురికి అలా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒక్కసారిగా నలుగురికి ఇచ్చినటువంటి అవార్డు నైన్టీన్ నైన్టీ నైన్లో భారతరత్న అవార్డు నలుగురికి నలుగురికి కేటాయించారు. అది నైన్టీన్ నైన్టీ నైన్లో అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను భారతరత్న అవార్డు ఇచ్చినటువంటి వారు ఈ కింది వారిలో ఎవరికి ప్రకటించారు అని చెప్పి ఇచ్చారు. Option A P V Narasimha Rao, option B L K Advani, option C Karpoori Thakur, option D వచ్చేసరికి పైవన్నీ. సో ఆ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే పైవన్నీ. అందరికీ పివి నరసింహారావు గారికి, అలాగే ఎల్కే ఎల్కే అద్వానీ గారికి, అలాగే కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. అయితే కర్పూరి ఠాకూర్ గారికి ఆయన మరణానంతరం ఆయనకి ఈ అవార్డు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇలా చూస్తే భారతరత్న అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ముగ్గురికి కేటాయించడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను భారతరత్న అవార్డుని ఈ సంవత్సరం ఎంతమంది కేటాయించారు? ఆప్షన్ ఏ ఐదుగురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఆరుగురు, ఆప్షన్ డి ముగ్గురు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ డి ముగ్గురు. ఈ సంవత్సరం ముగ్గురికి అయితే భారతరత్న అవార్డు అయితే ఇచ్చారు నెక్స్ట్ ఇంతకుముందు క్వశ్చన్లో చెప్పినట్లుగా. ఇరవై నాలుగో సంవత్సరం దాకా భారతరత్న అవార్డుని గరిష్టంగా ఎంతమంది ప్రకటించారు? ఆప్షన్స్ వచ్చేసరికి ఆప్షన్ ఏ ఐదుగురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఆరుగురు, ఆప్షన్ డి ఇద్దరు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి నలుగురు. ఇప్పటి వరకు నలుగురు కేటగిరీ నలుగురికి మాత్రమే భారతరత్న గరిష్టంగా ఇచ్చినటువంటి అవార్డుగా మనం చెప్పవచ్చు. అది నైన్టీన్ నైంటీ నైన్లో ఇచ్చారు.